రమ్య మేడం మీరేం చెప్తారు?
అందరికీ నమస్కారం. నేనండి మీ శ్రీవాణి. హిట్ టీవీలో ప్రసారం అవుతున్నటువంటి Idhi Katha Kaadhu Jeevitham కార్యక్రమానికి మీరు చూపించేటటువంటి ఆదరాభిమానాలకి మేము ఎప్పుడు కృతజ్ఞులై ఉంటాం. Idhi Katha Kaadhu జీవితంతో పాటు మీకు నచ్చినటువంటి కాంటెంట్ ని యూట్యూబ్ కంటే 1 వీక్ ముందుగా చూడాలి అంటే మీరు హిట్ టీవీ యాప్ లో చూడొచ్చు. దానికి మీరు చేయాల్సిందల్లా ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్ లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవడమే, అది కూడా ఫ్రీగా.
మేడం యాక్చువల్‌గా ఇదొక మంచి ప్యూర్ లవ్ స్టోరీ అనైతే నేను అంటాను. ఎందుకంటే ఈ రోజుల్లో మనం లవ్ స్టోరీస్ వింటున్నాము. అన్నిట్లికి ముందు అక్రమ సంబంధాలు, ఫిజికల్ రిలేషన్స్ పెట్టుకున్న తర్వాతే మిగతాయి కంటిన్యూ అవుతున్నాయి. కానీ ఇక్కడ నేను ఈ అమ్మాయికి ఎక్కువ ఓటేస్తాను. అంటే లవ్ చేయడం అనేది అతను ఒక మాట అనేసాడు. మేడం లవ్ చేయడం బ్యాన్ చేయండి. ఎందుకంటే అది ఫీల్‌కి సంబంధించి. దాన్ని ఎవరు బ్యాన్ చేయలేము నాన్న. దాన్ని ఎవరు బ్యాన్ చేయలేం. అది మీ ఫీలింగ్స్. మీరు ఆకలేస్తుంది కాబట్టి మాకు ఫుడ్ దొరకట్లేదు బ్యాన్ చేయండి, ఆకలిని బ్యాన్ చేయండి అంటే చెయ్యలేం కదా! బాడీలో వచ్చే ఫీలింగ్స్‌ని భూప్రపంచంలో ఎవరు బ్యాన్ చేయలేరు. ఒకదాన్ని బ్యాన్ చేయాలి అంటే అదొక ఆచారంగానో, లా అండ్ ఆర్డర్‌గానో, సాంప్రదాయంగానో ఉండాలి. లవ్ ఎక్కడా సాంప్రదాయం కాదు. అదొక ఫీల్. అర్థమైందా? దాన్ని బ్యాన్ చేయడం కుదరదు. నువ్వు ఇట తింగరగా మాట్లాడావనుకో, మేము నీ వైపు సపోర్ట్ కూడా తీసుకోలేం. ఓకేనా? నెక్స్ట్. ఈ అమ్మాయి కరెక్ట్ అండి. లవ్ చేయడం మిస్టేక్ కాదు. లవ్ చేసింది. అది ఎందుకంటే ఫీల్ పడిపోయింది. చీటరా అంటే చీటర్ కాదు. ఒక సంబంధం వచ్చింది కాబట్టి మనం ఆ ఒక్కటి పాయింట్ ఔట్ చేసి మాట్లాడుతున్నాం గానీ, అంటే 23 ఇయర్స్ వచ్చిన తర్వాత ఆయనకి 15,000 కాదండి 50,000 సంపాదించినాకైతే పెళ్లి చేసుకుంటానంటే కరెక్టా? ఆ అమ్మాయి 19 ఇయర్స్‌కే మెచ్యూర్డ్‌గా, రెస్పాన్సిబుల్‌గా మాట్లాడుతుంది. అందులో మిస్టేక్ ఏముంది? తల్లిదండ్రులకి ఇంపార్టెన్స్ ఇస్తుంది. ఇవ్వకపోతే కదా మనం బాధపడాలి. ఇలా ఇవ్వకుండా లేచిపోయి వెళ్ళిపోయి తల్లిదండ్రులు గుండెల మీద బాదుతున్న కేసుల్లో చాలా ఉన్నాయి. ఇప్పుడు ఆయన ఒక్కటి స్టాండే తీసుకుని ఈ అమ్మాయి చీట్ చేసిందంటే చీటర్స్ వేరు మేడం. లవ్ చేసి ఫైనాన్షియల్‌గా వాడేసుకొని వెళ్ళిపోయి ఏం చేసుకుంటారో చేసుకొని అని, నువ్వే ఒకవేళ నన్ను పెళ్లి చేసుకుంటానని ప్రెజర్ చేస్తే కేసులు ఫైల్ చేస్తాను, వేరే బ్లాక్‌మెయిలింగ్ కేసులు ఫైల్ చేయడం. అలాంటి వాళ్ళ దగ్గర నుంచి లవర్‌ని ప్రొటెక్ట్ చేయాలి. అలాంటి వాళ్ళు సూసైడ్ చేసుకుంటారు. ఇతను కాదు. ఇతను రియల్ లవరు. ఈ అమ్మాయి రియల్ లవరే. 19 ఇయర్స్‌కి ఇంట్లో సంబంధం చూసేయడం ఏమిటో నాకు అర్థం కాలే. సరే చూశారు. వాళ్ళేదో పెళ్లి చేసేయాలి, ఏదో ఊళ్ళకి సంబంధించిన వ్యక్తులు కాబట్టి అన్నప్పుడు ఒక మంచి సంబంధం వచ్చింది. ఆ సంబంధం ఇంకా ఓకే కూడా అవల. సంబంధం వచ్చింది. ఆళ్ళకి వీళ్ళ రేంజ్ నచ్చాలిగా ఫస్ట్. ఈ లోపే ఈవిడ కంగారు పడింది, ఆయన కంగారు పడ్డాడు. ఇంట్లో ఆల్రెడీ అతను వచ్చేసి డైరెక్ట్ హీరోలాగా చెప్పాడు. ఆ చెప్పే విధానానికి ఆయనకున్న మెచ్యూరిటీ లెవెల్స్‌కి ఈ అమ్మాయి 19, అమ్మాయి ఆయన 27. అతనికి ఇంకొంచెం రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ ఉండాలి. అలాంటిది ఈ అమ్మాయి కాస్త రెస్పాన్సిబుల్‌గా ఒప్పుకుంటే, నా వైపు స్టాండ్ తీసుకోలేదంటే చెప్పడమే ఎక్కువ నా దృష్టిలో. పేరెంట్స్‌కి ధైర్యంగా అమ్మాయి చెప్పుకోవడమే ఎక్కువ. నిన్ను ఇంటి దాకా రానివ్వటం ఎక్కువ. ఆ అమ్మాయి డోరేసేయలేదు మా ఇంటికి రావద్దని చెప్పలా. ఇన్వైట్ చేసింది, ఇంట్లో వాళ్ళకి చెప్పింది. ఇంట్లో వాళ్ళని ఒప్పించుకోలేని నిన్ను చేసుకోవాల్సిన అవసరం ఏముంది? ఇంట్లో వాళ్ళకేంటి, కూతుర్ని వాళ్ళకంటే ఒక స్టెప్ పైన ఉన్న వాళ్ళకే ఇవ్వాలనుకుంటారు ఎవ్వరైనా.
అందులో వాళ్ళ మిస్టేక్ కాదు. నీవు ఇప్పుడు కమాన్ మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోతే తీసుకుపోతానంటే రేపొద్దుట నీకు పుట్టే పిల్ల అలా చేస్తే ఆ తల్లిదండ్రుల బాధ ఎలా ఉంటుందో నీకు తెలుస్తుంది. నీ ఇష్టమేనా? మీ ఇష్టానికి మీరు లవ్ చేసుకుంటారు. 27 ఏళ్ళకి నీకు పిల్లే నచ్చిందా? 25 ఏళ్ళు 23 ఏళ్ళు ఉన్న అమ్మాయిలు ఎత్తుక్కోవాలిగా. సార్ అన్నారు కదా ఇందాక 23 ఏళ్ళు కరెక్ట్గా డెసిషన్ తీసుకుంటారని. అప్పుడు ఆ అమ్మాయి వచ్చి నిన్ను జాబ్ చేయమంటే సరిపోయేది. ఈ అమ్మాయి చేయమనేసరికి నీకు లవ్ చేసింది కదండి 2 years, నేను సూసైడ్ చేసుకోవాలంటే చేసుకో, ఎవడి క్లాసు? మీ గొయ్య మీరు తవ్వుకున్నట్లే కదా. ఆ పిల్ల అడుగుతున్నది ఏముంది? లవ్ చేయడం, మంచి వ్యక్తిని చూస్ చేసుకోవడం. నువ్వు మంచోడివి, లవ్ చేసింది. బాధ్యతగా రెస్పాన్సిబుల్గా విడాకులు తీసుకోకుండా, కష్టాలు పడకుండా, అరే ఈ కష్టాలు పడలేకపోతున్నారా బాబు అని వెనక్కి రాకూడదని ఆ అమ్మాయి ముందు జాగ్రత్తగా అడిగింది. ఇంకొక 10,000 20,000 సంపాదించు, మా ఇంట్లో వాళ్ళని ఒప్పించాను. తప్పేంటి నాన్న అందులో? అంటే 15,000కి నువ్వు ఇంట్లో నుంచి లేచిపోవచ్చు అనగానే వచ్చేసి ఆ 15,000తో 7,000 రెంట్ కట్టి, 3,000 సరుకులు తీసుకొచ్చి, 2,000తో కరెంటు బిల్లు కట్టి ఇలా గుట్టుగా బతికేస్తామంటే లవ్ 4 రోజులకి దాని మీనింగ్ తెలుసుగా, అంతే. 3 నెలలు తిరిగితే నాకు వీడొద్దు, వీడి దగ్గర నుంచి ప్రొటెక్షన్ కావాలని కోర్టు చుట్టూ పరిగెడుతున్నారు, విడాకులు కావాలి అని. అంటే అప్పటికి లవ్ అయిపోద్ది. లవ్ అనేది ఫీలే, బాధ్యతలతో కూడి బిఫోర్ ఆఫ్టర్ మ్యారేజ్ కూడా ఉండాలి. అంటే ఆఫ్టర్ మ్యారేజ్ రెస్పాన్సిబిలిటీస్ ఫైనాన్షియలే జీవితాలను డిసైడ్ చేస్తున్నాయి ఈరోజు. ఇద్దరు మొఖాలు చూసుకొని లవ్ చేసుకుందాం అంటే పెళ్లి తర్వాత కుదరదు. ఇప్పుడంటే మీ ఇళ్లలో తిండి పెడుతున్నారు, మంచి డ్రెస్సులు ఇస్తున్నారు, రెడీ అయ్యి బయటకు వచ్చి మొఖాలు చూసుకుంటున్నారు. పెళ్ళిళ్ళైనా మీ ఇద్దరు మొఖాలు చూసుకోవడం కుదరదు. బోల్డని పనులు ఉంటాయి ఈవిడికి. ఈవిడ దేబిరి మొహం వేసుకుని కూర్చుంటుంది వచ్చేసరికి. నువ్వు తెచ్చి ఆ 15,000కి అన్ని కట్టింగ్లు పోను, నీ పెట్రోల్ పోను, ఇంట్లో ఇల్లు రెంట్ కట్టడానికి కుదరదు. కష్టాలు ఎందుకు పడుతుంది అంత? అమ్మా నాన్న వాళ్ళు ఏం తింటున్నారో తినకుండా ఆ పిల్లకి అన్నీ చేసి పంపిస్తున్నప్పుడు నీ దగ్గరకు వచ్చి నీకు వంట చేసి నీకు సేవలు చేసి బానిస బతుకు బతుకుతూ లవ్ చేసుకుందాం ఇద్దరు మొఖాల ముఖం పెట్టుకుని అంటే కుదరదు నాన్న. ఆ పిల్ల అడుగుతున్నది కరెక్ట్. నీకు నిజంగా అమ్మాయి కావాలంటే నువ్వు చేంజ్ అవ్వాలి, సంపాదించాలి, ప్రూవ్ చేస్తే మేము మాట్లాడతాం. స్టిల్ ఇప్పటికి ఆ అమ్మాయి ఏమంటుంది? ఆ అమ్మాయి అంటున్నది కరెక్ట్, అట్లాంటి అమ్మాయి నీకు మళ్ళీ దొరకదు. అది వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఒప్పించాలి ఒకటి. ఆ అమ్మాయి ఇప్పటికి నేను ఎవరిని చేసుకుంటానని అనట్లా, అర్థమవుతుందా నీకు? ఇంట్లో వాళ్ళని కాదు అని మాత్రం రాదు. అది ఆ ఒక్క సీన్కి ఆ అమ్మాయికి నువ్వు రెస్పెక్ట్ ఇచ్చి ఈ పిల్ల తల్లిదండ్రులనే వదలనంటుంది అంటే రేపొద్దుట నన్ను కూడా వదలదు. కాపురాలే నిలబడట్లేదురా బాబు. ఆ పిల్ల నిలబెట్టుకునే పిల్ల. ఫ్రెండ్స్ కొంతవరకే నాన్న, ఫ్రెండ్స్ లేకపోతే జీవితమే లేదు. నేను దానికి ఓటేస్తాను, ఖచ్చితంగా ఫ్రెండ్స్ ఉండాలి. కానీ తాగుడు ఉండకూడదుగా. నీకు వచ్చే 15,000కి నీకు ఏదైనా ఆరోగ్యం డ్యామేజ్ అయితే ఆ పిల్ల నీకంటే మెచ్యూర్డ్గా ఆలోచిస్తుంది, నువ్వు కదా ఆలోచించాల్సింది. అర్థమవుతుందా? ఏంటి మేడం ఆవిడ అంటగడుతుందేమో అనుకుంటే ఇన్ని తిడుతుంది అనుకుంటున్నావా? ఇవి మేము చెప్తున్నవి జాగ్రత్తలు, ఇంకెవరు చెప్పడు మీకు ఇక్కడ. మీ ఇంట్లో వాళ్ళు కూడా చెప్పరు, ఎందుకంటే మీరు వినరు కదా. కాపురం నిలబెట్టుకోవాలి, అసలు నిజంగా కాపురం కావాలి అంటే పర్ఫెక్ట్గానే స్టెప్స్ వేసుకుంటూ వెళ్ళాలి. ఆ అమ్మాయి అడుగుతున్న దాంట్లో రాంగే లేదు, వాళ్ళ పేరెంట్స్ అడుగుతున్న దాంట్లో రాంగ్ లేదు. నువ్వేం సంపాదిస్తావు, నువ్వు బాగా సంపాదిస్తే మేము ఒప్పుకుంటాం, ఒప్పించుకుంటాం. నువ్వు ఒక్కడివే ఒప్పుకుంటూ వెళ్ళిపోతే ఎవడే ఎండవు. నీ వెనకాల బ్యాక్గ్రౌండ్ ఉండాలి.
పేరెంట్స్ సపోర్ట్ ఎందుకు అడుగుతామంటే మనకి తినడానికి గబుక్కుని లేకపోయినా మనకి ఏదైనా కష్టం వచ్చినా మీ పేరెంట్స్ తీసుకొచ్చి రూపాయి పెట్టి మిమ్మల్ని కాపాడతారు, వాళ్ళ పేరెంట్స్ వచ్చి కాపాడతారు. వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోకపోతే నాతో వచ్చేస్తారండి అంటూ వచ్చి ఏం చేయాలా? ఇప్పుడు దాకా నేను చెప్పిన స్టోరీ అదే. అర్థమైందా? పెళ్ళి అయినాక మొఖమొఖాలు చూసుకోవడం కుదరదు. చూడలేక పారిపోతుంటారు రా బాబు ఇళ్లలో నుంచి. ఏహే పొద్దుటి నుంచి నీ ముఖమైనా చూసేది ఫ్రెండ్స్తో వెళ్తానని అప్పుడు ఎట్లాగో అంటావు, ఇప్పుడంటే ఆవిడ ముఖం చూడ్డానికి కంగారు పడుతున్నావు. కానీ అర్థమైందా? ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏంటి? ఆ పిల్ల స్టాండ్ కరెక్ట్ ఉంది, పేరెంట్స్ని ఒప్పించటం. నాన్న మీ పేరెంట్స్తో మాట్లాడమంటావా మమ్మల్ని?
మాట్లాడండి మ్యామ్.
వాళ్ళు ఒప్పుకొని అబ్బాయి కొంత టైం ఇచ్చి కొంత శాలరీతో చేసుకుంటాము అంటే నీకు ఓకే కదా? గవర్నమెంట్ జాబ్ అతనే కావాలా?
లేదు మ్యామ్, అతనే కావాలి. అంటే ఫ్రెండ్స్తో తిరగను, తాగను అంటే అతనే కావాలి మ్యామ్.
తాగుడైతే మేము కూడా ఒప్పుకోము నాన్న అట్లాగో. సో మేము యాక్చువల్గా నువ్వైతే అబ్బాయిని చేసుకోవడానికి రెడీగానే ఉన్నావు. గవర్నమెంట్ సంబంధం అనేది జస్ట్ ఊరికే వచ్చింది. అయినా ఈ ఏజ్కే పెళ్ళి అవసరం లేదు. నువ్వు అసలు ఇంకా 1-2 ఇయర్స్ గ్యాప్ తీసుకోవచ్చు. నువ్వు కూడా జాబ్ చేయడానికి చూడు నాన్న, నువ్వు ఎంత మెచ్యూర్డ్గా ఈ ఏజ్లోనే ఉన్నావు, చాలా కరెక్ట్. అన్నీ కరెక్ట్గా ఉంటేనే పెళ్ళి. ఎందుకంటే పెళ్లి చేసుకున్నాక విడిపోకూడదు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీది అంత మంచి ప్యూర్ లవ్ అని నా ఫీలింగ్. అది స్పాయిల్ చేయకండి ఉన్నంతలో. నాన్న నీ తరపు నుంచి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడతాం మేము, 100% వాళ్ళని ఒప్పించడానికి చూస్తాం. నువ్వు ఖచ్చితంగా వాళ్ళు ఏవో కొన్ని కండిషన్స్ పెడతారు, మా మాట వింటారు ఖచ్చితంగా. ఆ కండిషన్స్ నువ్వు ఒబే అవ్వాలి, నువ్వు మీ family members.
Okay madam, ఏ కండిషన్స్ అయినా నేను ఓకే.
నువ్వు కొంచెం ఇంకా మరి ప్రైవేట్గా అన్నా ఏదైనా చదువు స్టార్ట్ చేయాలి, మరి ఈ డిగ్రీలతో అయితే ఏం అవ్వదు. ఆ అమ్మాయి కూడా డిగ్రీ కంప్లీట్ అవనివ్వండి, పెళ్ళి అయితే చేస్తారేమో. మేము ఒకసారి మాట్లాడిన తర్వాత ఫర్దర్గా డెసిషన్ తీసుకుందాం. అప్పటిదాకా ఆ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేయడాలు, వచ్చేయమంటాలు చేయకు. ఎందుకంటే మీరు పెళ్లి తర్వాత పర్మనెంట్గా జీవితకాలం బతకాలి అనుకుంటే ఖచ్చితంగా ఆ పిల్ల చెప్తున్నవి కరెక్ట్. ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా ఉంటే మీకు ఏ కష్టాలు రాకుండా ఉంటాయి.
తను నా కోసం వస్తుంది కాబట్టి తనకు నచ్చినట్టే మారుతాను మేడం.
ఆ అమ్మాయి ఆల్రెడీ తాగొద్దు అంటుంది, అది మానేస్తావా? జీవితకాలంలో జీవితాలు సర్వనాశనం అయిపోతున్నాయి, ఆరోగ్యాలు సర్వనాశనం అవుతున్నాయి. దయచేసి మారండి. నువ్వు అప్పుడప్పుడు పార్టీ వేరే తాగినా కూడా అవి ఎలా అయిపోతాయి అంటే ఫ్రెండ్స్ అరే వీడు ఇప్పుడు ఏంటారు అప్పుడే తాగుతున్నావు ఇప్పుడు తాగట్లేదు అని ఎక్కిరిస్తారు. వాళ్ళు ఎక్కిరిచ్చారని మొహమాటానికి తాగాల్సిన అవసరం లేదు. నీ ఆరోగ్యం, నీ ఫ్యామిలీ, నీ ఫ్యామిలీని కాపాడుకోవాల్సిన, వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాల్సిన బాధ్యత నీకుంది. మేడం ఈ కేసులో మనం వాళ్ళ పేరెంట్స్ మాట్లాడి వీళ్ళ పేరెంట్స్తో కూడా మాట్లాడదాం. ఎందుకంటే ఇద్దరు బాగున్నారు, ఉన్నంతలో అది బెటరు. దాన్ని బట్టి డెసిషన్ తీసుకుని వాళ్ళతో 100% కలుపుదాం మనం ఉన్నంతలో. ఎందుకంటే ఇద్దరు విడిపోవడానికి రెడీగా ఏం లేరు కాబట్టి.
Thank you madam, thank you sir. చక్కగా ఈశ్వర్కి తనుజకి వాళ్ళ లైఫ్ సక్సెస్ఫుల్గా ఎలా లీడ్ చేయాలో మీరు చెప్పినందుకు thank you so much.
Thank you.
So madam sir చెప్పినట్టుగా వినండి. సో చక్కగా హ్యాపీగా ఉండండి. All the best.
Bye.
Thank you నాన్న.
Good luck.
Bye.
All the best.
మీరు ఫోన్ నెంబర్స్ అవి ఇవ్వండి అమ్మా, మాట్లాడతాం మేము. ఓకే.
సో చాలా చక్కగా చెప్పారు వాళ్ళ ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఎలా లీడ్ చేయాలనేది. Thank you Kalyan గారు, thank you రమ్య గారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.